విచారణకు హాజరు కావాలంటే బీఆర్ఎస్ నాయకులు నిన్న మాట్లాడిన కేటీఆర్ కాళేశ్వరం అవినీతి పైన మాట్లాడకుండా ఎస్ఎల్బిసి ప్రాజెక్టు పైన మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల నాలుగులో ఎస్ఎల్బిసి ప్రాజెక్టు ఆనాటి రాజశేఖర రెడ్డి గారు నల్లగొండ, ఉమ్మడి నల్లగొండకు మూడు లక్షల ఎకరాలకు సాగు అందించడానికి ఏర్పడినటువంటి ప్రాజెక్టుకు ఇవాళ పదేళ్లలో ఎస్ఎల్బిసి పైన బీఆర్ఎస్ నాయకులు ఒక పూర్తి నిర్లక్ష్యం చేసినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్ఎల్బిసి మళ్ళీ ఒక పునర్నిర్మాణ దిశగా అడుగులు వేస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఒక ప్రమాదం జరిగినప్పుడు ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆ యొక్క, ఆ యొక్క జరిగిన ప్రమాదాన్ని, జ-, ప్రమాదంలో చనిపోయిన కుటుంబాలకు కూడా ప్రభుత్వం అండగా ఉందనే విషయాన్ని మీ అందరికీ తెలుసు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఒక విపత్తు జరగడంతో పనులకు విపరీతమైన ఆటంకం జరగడం, ఒక లోతైన ఉన్నటువంటి బురద కొట్టుకో రావడం వల్ల యంత్రాలు కూడా లోపలికి పోలేని దశలో అక్కడ ఏర్పడినటువంటి పరిస్థితి. దానిపైన కేటీఆర్ గారు మాట్లాడే ప్రయత్నం జరిగింది. నిన్న తన తండ్రి గారి కుటుంబమే, కల్వకుంట్ల కుటుంబం అవినీతి ప్రాజెక్టులో కూరుకుపోయి తెలంగాణ ఆర్థిక వ్యవస్థను పూర్తిగా మింగేసి తెలంగాణ యువత ప్రజల నోట్లో మట్టి కొట్టినటువంటి ఇవాళ కల్వకుంట్ల కుటుంబం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతికత లేదని కూడా మేము ఈ సందర్భంగా మాట్లాడుతా ఉన్నాం. కాళేశ్వరం అవినీతి ఎట్లా జరిగిందో ఒక వారం పది రోజుల క్రితం ఈఎన్సీ హరిరామ్ గారి ఇంట్లో సోదాలు చేస్తేనే ఐదు వందల కోట్లు దొరికినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఒక ఈఎన్సీ అధికారి ఇంట్లోనే ఐదు వందల కోట్లు దొరికితే ఇవాళ మీరు డిజైన్ చేసి ఆ ప్రాజెక్టుకు రూపకల్పన చేసిన మీరు ఎన్ని లక్షల ఎన్ని లక్షల కోట్లు మీ దగ్గర ఉన్నాయో అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని కూడా కోరుతున్నాం.